మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలి.
నమస్తే, MCTV news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూ వైసీపీ పాలనలో ప్రజలే కాదు ఆ పార్టీ నాయకులు నష్టపోయారు. మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా ఆరోపణ. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో madanapalle నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశానని ప్రకటన. అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి కృషి చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ వెల్లడి. madanapalle పట్టణం గొల్లపల్లి సర్కిల్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైసీపీ నాయకులు. వైసీపీ పాలనలో ప్రజలే కాదు ఆ పార్టీకి చెందిన ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఇలా అందరూ నష్టపోయారని మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా ఆరోపించారు. నేడు madanapalle పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు బాలుస్వామి, నవీన్ చౌదరి, షంషీర్, నాగూర్వలి, ఇంతియాజ్, గిరీష్, రఘుపతి, నాదెళ్ల శివ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అంధకారంలో మునిగిపోయిందన్నారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరికీ అందుబాటులో ఉన్నానని పేర్కొన్నారు. అదేవిధంగానే ఎన్నడూ లేని విధంగా madanapalle నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించానని గుర్తు చేశారు.
ఈ నాలుగు సంవత్సరాల ప దాదాపు తొమ్మిది నెలల వైఎస్ఆర్సిపి పరిపాలనలో రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. రాష్ట్ర పరిస్థితి దయనీయంగా మారింది. ఈరోజు దాదాపు డెబ్బై మంది ఎమ్మెల్యేలు వాళ్ళు మారుస్తున్నారంటే వాళ్ళకు పూర్తిగా ఒక ఇంటెలిజెన్స్ ద్వారానో లేదా ఉన్న పరిస్థితి ద్వారానో వాళ్ళకు వాస్తవ పరిస్థితి తెలిసిపోయింది. మనం ఇరవైకో ఇరవై ఐదు సీట్లకే పరిమితం కాబోతున్నాము.
మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు, మా ఎంపీలు చేసిన అరాచకాలకు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరము, నాలుగు సంవత్సరాల రెండు నెలలు తాడేపల్లి ప్యాలెస్లో పండుకునే దానికోసము ప్రజలు ఆయన మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రానికి మరొక పది సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ కానీ అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, మంత్రులు ఉన్నారో, దాదాపు నలభై మంది ఏ క్షణమైనా తెలుగుదేశం పార్టీలో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఈ పార్టీకి దిశ దశ లేదు. ఈరోజు ఎవరైతే సెకండ్ క్యాడర్ లీడర్లు జెడ్పీటీసీకి కోటి ఒకటిన్నర కోటి రూపాయలు, సర్పంచ్కి యాభై నుంచి డెబ్బై లక్షల రూపాయలు, ఎంపీటీసీకి పదహైదు నుంచి ఇరవై లక్షల రూపాయలు, అదేవిధంగా వార్డ్ కౌన్సిలర్కి దాదాపు నలభై నుంచి యాభై లక్షలు, ఇన్ని ఖర్చు పెట్టుకొని వాళ్ళు గెలిచిన తర్వాత కూడా వాళ్ళకు ఒరిగింది ఏమీ లేదు, మొత్తం శూన్యము. వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా మారింది. వాళ్ళకు ఉన్న పెద్ద నాయకులు ఎవరు ఆదుకోలేదు. అక్కడి నుంచి వస్తే madanapalle కాన్స్టిట్యున్సీ పరిస్థితి చాలా దయనీయంగా మారింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు సంవత్సరం పది సంవత్సరాల పాటు పెద్దపీట వేసి madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలు వైఎస్ఆర్సీపీ గెలిపించారు. జిల్లా స్థాయి నాయకత్వం పూర్తిగా విఫలం చెందింది. నాయకులైన ఎంపీ గారు కానీ మంత్రి గారు కానీ మా మా లాభమేమి, మా స్వలాభం కోసం పనిచేసాము కానీ రాష్ట్ర ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు అభివృద్ధి శూన్యం. ఈరోజు madanapalle కాన్స్టిట్యున్సీలో నేను రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇచ్చిన రోడ్లు, కాలువలు, అదేవిధంగా పార్కులు, అదేవిధంగా ట్రీ గా ట్రీ ట్రీ ప్లాంటేషన్, దానికి సంబంధించిన ట్రీ గార్డులు పూర్తిగా సస్యశ్యామలంగా ఏరియాలన్నీ ఏమి అభివృద్ధి దశలో నడిస్తే ఈరోజు మాత్రం ఒకే ఒకటి జరిగింది, ఎవరు కూడా నోరిప్పని పరిస్థితుల్లో ఈ అరాచకం జరిగింది.
ఈరోజు మన మాద madanapalle మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు షాజహాన్ బాషా గారు చెప్పినట్టుగా madanapalle ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో మత సామరస్యానికి, కులమతాలకు, వర్గాలకు విభేదాలు లేకుండా అన్ని వర్గాల ప్రజల్ని ఆదరించినటువంటి చరిత్ర ఆయన. ఒక మంచి నాయకత్వంలో madanapalle నడుస్తుంది అన్నటువంటి ఆశాభావాన్ని మేము వ్యక్తపరుస్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో భయం అన్నటువంటిది విరివిగా పంచిపెట్టడం తప్ప వేరే అభివృద్ధి కార్యక్రమం అనేటటువంటిది ఏది కూడా చేయలేదు. ఆయన పంచిపెట్టినటువంటిది ఒక్క భయం మాత్రమే. అధికారులకు భయం, ప్రజలకు భయం, కార్యకర్తలకు భయం, ఎవరికి చూసినా భయం, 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 భయం. మాట్లాడితే లోపలేసేయటం, మాట్లాడితే కేసులు పెట్టడం. దీంట్లో తర్ఫీదు పొందినాడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో కానీ, అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ ఏ ఒక్క దాంట్లోనూ లేదు. అందువల్లనే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి అభ్యర్థులు కరువు అయిపోయినారు. అభ్యర్థులు లేరు, ఎమ్మెల్యేలకు అభ్యర్థులు లేరు, ఎంపీలకు అభ్యర్థులు లేరు. అగమ్య గోచర పరిస్థితుల్లో ఉంది. విశృంఖలంగా వివరిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ రాష్ట్ర ప్రజలు చరమగీతం పాడడానికి సిద్ధంగా ఉన్నారు. జై తెలుగుదేశం.
మన madanapalle మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ జరగడం ఏమనగా, ముఖ్యంగా వైఎస్ఆర్ ప్రభుత్వం వారు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఈవెన్ madanapalle లో షాదీ మహల్ పూర్తి కాల, ఎట్లుంది అట్లే ఉంది. బట్ అందరూ నాయకులు అయిపోయినారు, అందరూ చెప్తా ఉన్నారు, కానీ ఇంతవరకు అభివృద్ధి కాల. రెండవది, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి నేటి వరకు నలభై సంవత్సరాల్లో ఒక ప్రధాన సామాజిక వర్గానికే ఇచ్చినారు శాసనసభ్యత్వం. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈసారి ఒక మైనార్టీ అభ్యర్థిగా మన షాజహాన్ బాషాకి ఇవ్వాల్సిందిగా పత్రికాముఖంగా మేము కోరుకుంటున్నాం. ఇదే.
అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని గొల్లపల్లి సర్కిల్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Varapana Manuja, Z P T C Uday Kumar, municipal కౌన్సిలర్లు, వైకాపా నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఇవ్వడం జరిగిందని, అందరికీ అందుబాటులో ఉండే విధంగా పనిచేస్తానని పేర్కొన్నారు. వైసీపీ కుటుంబ సభ్యులందరూ తనకు మద్దతు ఇచ్చి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ నాయకులు రాటకొండ బాబురెడ్డి మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా ఆకాంక్షించారు. నేడు madanapalle పట్టణంలోని మధుసూదన థియేటర్ నందు పెద్ద ఎత్తున బాబురెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాటకొండ శోభ, madanapalle, తంబళ్లపల్లి టీడీపీ నాయకులు, పట్టణ ప్రముఖులు హాజరై ఆయనకు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్న రాటకొండ బాబురెడ్డి ఇటువంటి జన్మదినాలు మరిన్ని జరుపుకోవాలని ఆకాంక్షించారు. రాటకొండ బాబురెడ్డి మాట్లాడుతూ తనపై అభిమానంతో ఇక్కడకు వచ్చి తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
Okay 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 sir. Okay okay. Okay.
నా అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని అభిమానులందరూ ఏర్పాటు చేయడం జరిగింది. కనీసం నాకు కూడా తెలియదు ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారని. కానీ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
స్వర్గీయ రాటకొండ రంగారెడ్డి గారి మూడో కుమారుడు రాటకొండ బాబురెడ్డి గారు అరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా madanapalle నియోజకవర్గం నుంచి కాకుండా తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి కూడా వివిధ వర్గాల ప్రజలు ఆయన అభినందించడానికి రావడం చూస్తే వీళ్ళ ఫ్యామిలీకి ఈ రెండు కాన్స్టిట్యున్సీల్లో ఎటువంటి పట్టుందో తెలుస్తుంది. ఎందుకంటే స్వర్గీయ రాటకొండ రంగారెడ్డి గారు సమితి అధ్యక్షునిగా ఈ సమితిలో ఆయన చేసినటువంటి సేవలు, అలాగే వాళ్ళన్న స్వర్గీయ సాగిరెడ్డి గారు ఐదేండ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు madanapalle నియోజకవర్గంలో ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి అభివృద్ధి కళ్ళకు అట్లే కనబడుతూ ఉంది. తర్వాత వారి సతీమణి రాటకొండ శోభా గారు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు నుంచి ఈ ప్రాంత ఈ నియోజకవర్గ అభివృద్ధికి చేసిన సేవలు వర్గాలకి అతీతంగా, మతాలకి అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు ఆ పదేండ్ల కాలంలో చేసినటువంటి సంక్షేమమే అభివృద్ధి ఈరోజు కూడా ఈ నియోజకవర్గంలో అయితేనేమి, తంబాలపల్లి నియోజకవర్గంలో కురువలకోట మండలము, కొత్తకోట మండలాలు అయితే ఆ పదేండ్ల కాలంలో జరిగినటువంటి అభివృద్ధి కనబడుతుంది. కానీ తర్వాత ఇరవై ఏళ్ల నుంచి వచ్చిన పరిపాలకులు అభివృద్ధికి దూరంగా ఉంటూ ఎందుకంటే ఈరోజు ఆయన జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన ప్రజలను చూస్తే వీళ్ళకుంటే వీళ్ళ వీళ్ళ కుటుంబానికి ఉన్నటువంటి అభిమానము, వీళ్ళ కుటుంబం చేసినటువంటి సేవలు ప్రజలకు ఇట్లే అర్థమవుతుంది. కాబట్టి భవిష్యత్ తరాలు కూడా వీళ్ళ కుటుంబము madanapalle నియోజకవర్గ అభివృద్ధికి, madanapalle ప్రజలకి అతీతంగా ఉంటూ సేవ చేయడానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా పక్కాగా వీళ్ళకి ఒక అవకాశం మళ్ళీ ఇస్తుందని నేను ఆశిస్తున్నాను.
శ్రీ బాలయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ పదవికి రాజీనామా చేయడాన్ని తాము స్వాగతిస్తున్నామని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బహుజన యువసేన కార్యక్రమ రిపీట్ నేడు madanapalle పట్టణంలోని బహుజన యువసేన కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు, ఆ సంఘ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి ఆలయంలో అవినీతి జరుగుతోందని అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. వారు గత నెలలో విచారణ జరిపారన్నారు. ఈ నేపథ్యంలో చైర్మన్ స్వయంగా రాజీనామా చేస్తానని ప్రకటించడం స్వాగతిస్తున్నామని చెప్పారు. అయితే ఎండోన్మెంట్ అధికారులు ఆలయానికి సంబంధించిన స్థిర చర ఆస్తులు, పశువులు వంటి వివరాలను పరిశీలించాలని సూచించారు. ఇందులో అవకతవకలు జరిగినట్లు తెలిస్తే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
గత నెల డిసెంబర్ నెల ఇరవై ఆరో తేదీ ఇక్కడికి ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ గారు రావడం జరిగింది, పరిశీలించడం జరిగింది. ఆయన మీద వెంటనే చర్యలు తీసుకో ఉంటామని తెలియజేయడం జరిగింది. అంతలోపే నిన్న బాలయ్యప్ప స్వామి చైర్మన్ అయిన రెడ్డప్పరెడ్డి గారు మీడియా మిత్రులతో మీడియా సమావేశం అవుతూ, నేను ప్రజల కోరిక మేరకు ప్రజల ప్రజలు తన మీద చేస్తున్న ఆరోపణల మేరకు తన తాను చైర్మన్ పదవి నుండి తప్పించుకుంటా తొలగించుకుంటానను వెళ్ళిపోతున్నానని తెలియజేయడం జరిగింది. ఆ ఆ విషయం అయితే మేము చాలా స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. అలాగే ఈ ఆ నేపథ్యంలోనే ఆయన ఇంకోటి చెప్పాడు, నేను రెండు రోజుల్లో ఎండోమెంట్ అధికారులకు అంతా గుడికి సంబంధించిన లెక్కలు కానీ ఆస్తులు కానీ అంతా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తూ నేను చైర్మన్ పదవి నుండి తొలగించుకుంటూ బెంగళూరుకు వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఈ సందర్భంలో ఎండోమెంట్ అధికారులకు కానీ అధికారులకు మేము తెలియజేయడం ఏమంటే, మీరు ఆయన ఆయన దగ్గర నుండి గుడి హ్యాండ్ ఓవర్ చేసుకునే సమయంలో మీరు పరిశీలించిన విషయాలు విషయాలు ఏంటంటే, ఆయనకి గుడి హ్యాండ్ ఓవర్ చేసే సమయంలో అయ్యప్ప స్వామి గుడికి సంబంధించి స్థిర ఆస్తులు ఏమేమి ఉన్నాయి, స్థిరచర ఆస్తులు ఏమేమి ఉన్నాయి, అలాగే చర ఆస్తులు ఏమేమి ఉన్నాయో అవన్నీ మీరు క్షుణ్ణంగా పరిశీలించి అప్పుడు ఆ కమిటీలో ఉన్న మెంబర్లందరినీ పిలిపించి అక్కడ ఏమేమి ఉన్నాయి, ఇప్పుడు ఏమేమి లేవు, ఏమేమి లేని వాటికి ఆయన ఏం చేశాడో అని లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. అలాగే అవి ఆయన హాజరుపరిస్తే ఓకే, హాజరుపరిచిన పక్షాన అవి లేని పక్షాన ఆయన పైన ఎలాంటి చర్యలు అయినా తీసుకోవాలని మేము కోరుతున్నాం. లేని పక్షాన మీరు భక్తులకు, అక్కడ వచ్చే ప్రజలకు మీరు ఖచ్చితంగా ఎండోమెంట్ అధికారులే వాటికి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. మీరు దాన్ని పట్టించుకోకుండా ఏదో ఆయన చైర్మన్ పదవి నుండి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నాడని తూతు మంత్రంగా కానీ మీరు గుడి హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆయన వెళ్ళిపోయినాడులే అని చెప్పేసి వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కానీ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎటువంటి పక్షాన మేము ఒప్పుకునేది లేదు. మీరు ఖచ్చితంగా పూర్తిగా ఆ రోజైతే ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసే రోజు ఏ ఏ స్థిరచర ఆస్తులు ఉన్నాయో ఈ రోజు అవి ఉన్నాయా లేదా అని ఎంక్వైరీ చేసి, స్థిరచర ఆస్తులు లేని పక్షాన అవి ఏమైనాయో ఎంక్వైరీ చేసి అవి అవి ఆయన మళ్ళీ గుడికి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా మీరు చూడాలా. లేని పక్షాన ఆయన మీద క్రిమినల్ కేసులు కానీ ఎలాంటి కేసులు వస్తాయో, ఎలాంటి చర్యలు తీసుకుంటారో మీరు తీసుకోవాలా. తీసుకోలేని పక్షాన మీ ఎండోమెంట్ అధికారుల మీద మేము పెద్దగానే ఇప్పుడు చేసినట్టు కాదు పెద్దగానే ఉద్యమించేదానికి మేము వెనకాడమని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
అయ్యప్ప స్వామి ఆలయానికి సంబంధించినటువంటి ఇలాంటి అవకతవకలు జరుగుతున్నా కూడా భక్తుల్లో విశ్వాసం అనేది చాలా గొప్పగా ఉంది. నెక్స్ట్ ఎవరు వచ్చినా అయ్యప్ప స్వామి ఆలయానికి సంబంధించి ఇటువంటి అవకతవకలు జరగకుండా మంచి నిర్ణయాలు తీసుకొని ఆలయ అభివృద్ధికి పాల్పడే వాళ్ళు ముందుకు రావాలి స్వామి. అందరూ నాకెందుకు వచ్చింది సమస్య, నాకెందుకు వచ్చింది సమస్య అంటే ఇలాగే ఉంటుంది స్వామి. కాబట్టి అయ్యప్ప భక్తులు మాల వేసి ఇరుముడి చెల్లించేదే కాదు, మన ఆలయంలో జరిగే అవకతవకల మీద కూడా మీరు స్పందించండి. స్పందించకపోతే ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఫైట్ చేస్తారు. ఇప్పుడు పునీత్ స్వామి గారు ఫైట్ చేశారు, హిందూ చైతన్య వేదిక అందరూ చేస్తున్నారు. కానీ మనం కూడా మన వంతున మన సంఘీభావం తెలియజేసి అన్యాయాలు జరిగితేనే చెప్పండి. మీరు మీరు జరగంది ఏం చెప్పొద్దండి, జరిగిండే మీరే చూసినారు. మీకు జరిగిండే మీకు అన్యాయాలు జరిగింటే మంచి మంచి జరిగింటే మంచి అని చెప్పండి, చెడు జరిగింటే చెడు చెడు అని చెప్పండి. అంతేగాని మీరు సైలెంట్గా ఉండిపోతే మన సమస్యను ఎవరు తీర్చలేరు స్వామి. మన సమస్యను మనమే తీర్చాలి. ప్రశ్నించే తత్వం ఎప్పుడైతే వస్తుందో అక్కడే ఎప్పుడు మంచి అభ్యున్నతి ఉంటుందని నా ఉద్దేశం స్వామి. స్వామి శరణం.
తిరుపతి జిల్లా ఏ రంగంపేట నందు ఘనంగా కనుమ పండుగ నిర్వహించారు. పెద్ద ఎత్తున గ్రామస్తులు జల్లికట్టు కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఈ గ్రామంలో జల్లికట్టును ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు మన రాష్ట్రం నుండే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చారు. సుమారు రెండు వందల యాభైకి పైగా ఎద్దులు ఈ జల్లికట్టులో పాల్గొన్నాయి.
గుణ అల్లరి ఎవరైనా జనాలు ఉన్నారా లేరా? ఆవులు వస్తాండాయి, రిటర్న్ దేవుళ్ళు అయిన తోలుకొని వస్తారు, కాసేపు వెయిట్ చేయమన్నా. రామిరెడ్డి రామిరెడ్డి ఒంగోలు కోడి. వదలొద్దు.
Hello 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 hello. ఏ పశువులు వదలబాకండి దయచేసి. రంగంపేట మా ఏ ఏంటి చెప్పకనే వదిలేస్తారు మీరు? వస్తాయమ్మా, అల్లి కవతలు పట్టండి. పడాకుల భాస్కర్ రెడ్డి ఎదురు, పడాకుల భాస్కర్ రెడ్డి వస్తుంది. ఏ పట్టుకో.
తమ డిమాండ్లను నెరవేర్చని పక్షంలో ఈ నెల పదిహేడవ తేదీ నుండి నిరాహార దీక్షలు చేపడతామని అంగన్వాడీ సంఘం నాయకులు హెచ్చరించారు. నేడు madanapalle పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె ముప్పై ఐదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వారు పొర్లు దండాలు పెట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యాలయం రిపీట్ ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం కంటే ఎక్కువ జీతం ఇస్తామని జగన్మోహన్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక నాలుగున్నర సంవత్సరాల కాలంలో అనేక విధాలుగా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని విజ్ఞప్తి చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం తాము సమ్మెబాట పట్టడంతో ఎస్మా చట్టాన్ని ప్రయోగించి తమను భయపెట్టాలని చూస్తోందని, తాము వాటికి భయపడే ప్రసక్తే లేదని పేర్కొన్నారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ నెల పదిహేడవ తేదీ నుండి నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వైసీపీ పాలనలో ప్రజలే కాదు ఆ పార్టీ నాయకులు నష్టపోయారు. మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా ఆరోపణ. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో madanapalle నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశానని ప్రకటన. అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి కృషి చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ వెల్లడి. madanapalle పట్టణం గొల్లపల్లి సర్కిల్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైసీపీ నాయకులు. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.